చదువురాని వాళ్ళు వట్టిగానే మోసపోయేటోళ్ళు ఇదివరకు, కానీ ఇప్పుడు కాలమంతా ఉల్టా అయింది. చదువుకున్న వాళ్ళే ఎక్కువ మోసపోతున్నారు ఈ సైబర్ నేరగాళ్ళ ఉచ్చులవాడి. లింకులు నొక్కొద్దు, ఓటీపీలు చెప్పొద్దు, తెలియని వాళ్ళు ఫోన్ చేస్తే అడిగినా వివరాలు ఇయ్యొద్దు అని ఎంత చెప్పినా మళ్ళా మళ్ళా అదే సైబర్ దొంగలు వన్నీ వాళ్ళకు పిట్టలు లెక్కనే చిక్కుతున్నారు. ఇగో ఈ కౌంటర్లో కూర్చుండు చూడు, ఈసారి కూడా చదువుకుని మోసపోయేటోళ్ళ కేటగిరీలో ఎంటర్ అయ్యిండు లేటెస్ట్గా. కాక పేరు కట్టా జగన్నాథం అట. మహబూబాబాద్ జిల్లా కురవి వీరభద్రస్వామి గుళ్ళె సీనియర్ అసిస్టెంట్ కొలువు ఎత్తుండట. నిన్న ఎవడో సైబర్ దొంగడు ఫోన్ చేసి, హలో మీ హెచ్డిఎఫ్సి క్రెడిట్ కార్డు మీద లిమిట్ పెంచుతున్నామండి, మీ కార్డు నెంబర్లోని చివరి నాలుగు నెంబర్లు ఇగో ఇవి అనుకుంటా నెంబర్లు కూడా చెప్పిండట. అయితే ఫోన్ చేసి నా కార్డు మీద లాస్ట్కున్న నాలుగు నెంబర్లు చెప్పిండంటే బ్యాంక్ కూడా అయి ఉంటాడని చెప్పి ఆయనత వాడు వాట్సాప్లో పంపించిన లింకు నొక్కి యాప్ డౌన్లోడ్ చేసుకున్నట. అంతేనా జగన్నాథం కాక?
నా వాట్సాప్కు లింక్ లింక్ పంపించడం జరిగింది. ఆ లింక్ ఓపెన్ చేయడం వల్ల ఆయన చెప్పిన విధంగా నేను లింకులన్నీ కొట్టడం వల్ల నాకు అందులో ఆరు లక్షల ఎనభై తొమ్మిది వేలు ఇంక్రీజ్ అయినట్టుగా చూపించింది హెచ్డిఎఫ్సి కార్డులో. నీకు ఇది ఇంక్రీజ్ సాయంత్రం క్లియర్ అవుతుందని చెప్పాడు. నాకెందుకు అన్ని బ్యాంకాలు అడగడం వల్ల డౌట్ వచ్చి నేను వెరిఫై చేసుకునేసరికి ఒక్కొక్క బ్యాంకులో డిడక్షన్ అవ్వకుంటూ ఉన్నది కాబట్టి నాకు డౌట్ వచ్చి నేను సైబర్ క్రైమ్లో కంప్లైంట్ చేయడం జరిగింది. ఆన్లైన్లో పోలీస్ స్టేషన్లో కూడా చేశాను.
ఇక అనుమానం వచ్చి కారెట్ల పైసలు చెకింగ్ చేస్తే అన్ని కారెట్లలో కలిపి తొమ్మిది లక్షల అరవై వేల రూపాయలు గీకి ఏనున్నగా గొండు కొట్టిండు ఆ సైబర్ దొంగోడు.